వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అమ్మఒడి పథకం ద్వారా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు తల్లులకి ఎగ్గొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి Thalliki Vandanam పథకాన్ని ఆరోపిస్తూ విమర్శలు చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్? ఆయనకి ఆరోపణలు విమర్శలు చేసేటువంటి అర్హత కూడా లేదు అంటూ టీడీపీ నేత పట్టాభి జగన్మోహన్ రెడ్డి మీద ధ్వజమెత్తుతున్నటువంటి నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి తల్లులకి అమ్మఒడి కింద నిజంగా ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టారా? అసలు ఆ కథ ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అమ్మఒడి ద్వారా జగన్మోహన్ రెడ్డి తల్లులకి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఎగనామం పెట్టారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని, Thalliki Vandanam పథకాన్ని విమర్శిస్తూ ఆరోపణలు చేయడం ఎంతవరకు కరెక్టు? అసలు ఆయనకి ఆరోపణలు చేసేటువంటి అర్హత లేదు అంటూ పట్టాభి జగన్మోహన్ రెడ్డి మీద ధ్వజమెత్తుతూ ఉన్నారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
అంటే ఒక ఒకటి రాజకీయంగా విమర్శలు, రాజకీయ విమర్శలు చేయటం అది వేరు.
కానీ ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టడం ఏంటి?
అదే కాకపోతే అసలు తల్లి అమ్మ ఒడి అనేది మొదలైందే జగన్మోహన్ రెడ్డితో. ఆ పథకం నేను అమ్మ ఒడి ఇస్తానని చెప్పి, తర్వాత ఇద్దరున్నా ఇద్దరికి ఇస్తానని చెప్పి పథకం మొదలెట్టారు.
అవును.
ఎలక్షన్ ముందు చెప్పారు. కానీ ఇద్దరికి కాదు ఒకరికే ఇచ్చారు. అమలు చేయటంలో సగమే, ఇద్దరికి ఇవ్వాల.
అవును.
అది కూడా ఆయన మొత్తంలో ఆ నాలుగు సంవత్సరాలకి ఇచ్చాడు కానీ ఐదు సంవత్సరాలకి ఇవ్వాల. ఇప్పుడు మామూలుగా మనం ఎంతవరకు ఇచ్చాడు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలకు కలిపి మొత్తం ఆయన ఆయన పాలనలో దాదాపు ఇరవై మూడు వేల తొమ్మిది వందల కోట్లు ఎంత సుమారు ఇరవై నాలుగు వేల కోట్లు ఇచ్చాడు.
సార్
ఇది తల్లికి అదే వాళ్ళ అమ్మఒడి పథకం కింద.
అమ్మఒడి పథకం కింద.
అంటే సుమారు సంవత్సరానికి ఐదు వేల ఐదు వేలు దగ్గర దగ్గర అంతే కదా, నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఎంతో ఇచ్చాడు సంవత్సరానికి.
అవును.
అయితే ఇవాళ Thalliki Vandanam కింద పదివేల తొంభై కోట్లు ఇచ్చారు.
Thalliki Vandanam.
పదివేల తొంభై కోట్లు దాని కింద వచ్చిందంటే ఇప్పుడు ఇది కూడా ఒక సంవత్సరం ఇవ్వాల, గత సంవత్సరం ఇవ్వలేదు, ఇప్పుడు నుంచి మొదలైందంటే నాలుగు సంవత్సరాలు ఇచ్చినా సరే నలభై వేల కోట్లు. చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ కూటమి ప్రభుత్వం రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా నలభై వేల కోట్లు ఇస్తారు దీనికి మినిమం.
సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది ఇరవై నాలుగు వేల కోట్లు, అంటే పదహారు వేల కోట్లు ఈయనకన్నా ఎక్కువ ఇవ్వబోతుంది కూటమి ప్రభుత్వం.
అవును.
సో ఆ విషయంలో అసలు దరిదాపుల్లో కూడా లేరు.
ఆయన నలభై రెండు లక్షల చిల్లర విద్యార్థులకు ఇస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి ఇచ్చారు. అంటే ఏ విధంగా చూసినా కూడా దరిదాపుల్లో లేరు. ఇది అది గతంలో మీరు అమ్మ అమ్మ ఒడికిన్ను ఇవాళ తల్లికి వందనం పథకం రెండు కంపేర్ చేసి చూస్తే అమ్మ ఒడి పథకం అనేది తల్లికి వందనం పథకం అంటే చంద్రబాబు నాయుడు గారి తల్లి తల్లికి వందనం పథకానికి దరిదాపులో కూడా లేదు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి
జగన్మోహన్ రెడ్డి ఆ అమ్మకి నలుగురు బిడ్డలు ఉంటే కేవలం ఒక బిడ్డకి మాత్రమే అమ్మఒడి వేస్తే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాత్రం తల్లికి ఎంతమంది బిడ్డలు ఉన్నా వాళ్ళందరికీ కూడా అకౌంట్లో పదమూడు వేలు చొప్పున పడిపోతున్నాయి.
అవును అవును ఇస్తున్నారు, అవును అందరికీ ఇస్తున్నారు. కాబట్టి అంటే ఏ విధంగా చూసినా సరే ఈ ఈ సంక్షేమంలో ఈ పిల్లల విషయానికి వచ్చేటప్పటికి అదేమీ ఎక్కడ దరిదాపులో కూడా లేదు. రెండోది ఏంటంటే రెండు వేలు తీసుకున్నారు పదమూడు వేలే ఇస్తున్నారని కూడా కొంతమంది అంటున్నారు. కానీ అది కూడా దేనికి ఖర్చు పెడుతున్నారు? పాఠశాల డెవలప్మెంట్కి, కలెక్టర్ అకౌంట్స్లోకి వెళ్ళినాయి కాబట్టి. ఒకటి సూపర్ హిట్ అండి తల్లికి వందనం అనేది, ఆ పథకం సూపర్ హిట్.
సూపర్ హిట్ అంటారు.
దాని మీద అసలు ఎవరు విమర్శ చేసినా సరే వాళ్ళకి నష్టం జరుగుతుంది తప్ప, బూమరాంగ్ అవుతుంది తప్ప, మొత్తం ప్రజలు కానీ తల్లులు కానీ ఎవళ్ళైతే స్కూల్కి వెళ్తున్నారో వాళ్ళు కానీ మొత్తం సంతోషంగా ఉన్నారు.
వాళ్ళకే బూమరాంగ్ అయిద్ది అంటారు.
అయితే ఈ పథకం వలన ఇవాళ అందరికీ పడిన తర్వాత రేపు వాళ్ళ ఈ అడ్మిషన్స్ కూడా పెరిగే అవకాశం ఉంది.
అవును.
ఇప్పుడు పదిహేను వేలు ఈ పిల్లల్ని కూడా మళ్ళీ మనం స్కూలుకు పంపిస్తే మనం డబ్బులు పని లేకుండా మన పిల్లలు చదువుకుంటారు, రేపు పైకి వస్తారు అనే ఒక కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళలో క్రియేట్ అయితే రేపు స్కూల్స్లో కూడా మీకు ఇది వాళ్ళ హాజరు పెరుగు పెరిగే అవకాశం ఉంటుంది. అడ్మిషన్స్ కూడా రాబోయే సంవత్సరాల్లో పెరుగుతుంది.
పెరుగుతాయి.
అంటే ఇది ఏ పెరుగుతుంది, డెఫినెట్గా పెరుగుతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు.
అక్షరాస్యత శాతం పెరిగిద్ది ఖచ్చితంగా.
ఎందుకంటే చిన్న అమౌంట్ కాదు కదా, పదిహేను వేలు అంటే పదమూడు వేలు పడినాయి అంటే పదమూడు వేలు చిన్న అమౌంట్ ఏం కాదు. ముగ్గురు ఉన్నారంటే ముప్పై తొమ్మిది వేలు పడుతుంది కదా వాళ్ళకి.
అవును. ఇంతకు ముందు చూసుకున్నట్లయితే సార్ అసలు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళు చదివించడానికి వెనకాడేవాళ్ళు,
అవును, అంటే వెనకాడుతూ ఉంది. నలుగురు పిల్లలుంటే మీరు ఒక్కళ్ళకే ఒక్కళ్ళకే ఇస్తున్నారు, మీరు సెలెక్ట్ చేసుకోండి అనే పరిస్థితిలోకి వస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పోషణ భారంగా మారేది వాళ్ళకి. ఇప్పుడు అదే ఆరోపణలు అంటే జగన్మోహన్ రెడ్డి ఏమో ఒక తల్లికి నలుగురు బిడ్డలుంటే ఒక బిడ్డనే ఆ తల్లికి పుట్టిన బిడ్డగా చూశారు, మిగతా ముగ్గురు బిడ్డల్ని తల్లి బిడ్డలు కాదన్నట్టుగా చూశారు అన్నట్టుగా విమర్శలు వస్తున్నాయి.
అవును, చదివించుకోవడం అంటే అది విమర్శ విమర్శ ఆ విధంగా చేయొచ్చు కానీ అది కరెక్ట్ కాదు అసలు. ఒకళ్ళకే ఇస్తాము అన్నది అన్న దాని మీద ఏమవుతుంది, ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి వాళ్ళు?
అవును.
అలా నలుగురిలో ఎవరిని చదివించుకోవాలి? ఇవాళ ఏంటి, అందరినీ చదివించుకుంటారు, అవకాశం ఉంది. ఏ విధంగా చూసినా సూపర్ హిట్. అయితే ఇక్కడ ఏదైతే పథకం హిట్ అయిందో ఇది మొన్నటిదాకా ప్రజల్లో ఏది సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా విమర్శించాడు, వైసీపీ వాళ్ళు విమర్శించారు.
సార్.
ఆ పథకాల అమల్లో పెద్ద పథకం ఇది.
అవును,
అంటే పెన్షను ఆల్రెడీ అమలు చేశారు, మిగిలిన అమలు చేసిన ముప్పై నాలుగు వేల కోట్లు పెన్షన్కే వెళ్ళిపోతుంది.
పెన్షన్ కింద ఏడాదికే ముప్పై నాలుగు వేల కోట్ల పైగా.
ఇవాళ ఇది చూస్తే మీకు పదివేల కోట్లు ఏది మన తల్లికి వందనానికి.
అవును,
రేపు రైతు అన్నదాత సుఖీభవ వస్తే అది కూడా దగ్గర దగ్గర పదివేల కోట్లు. అంటే ఇది ముప్పై నాలుగు యాభై నాలుగు, తర్వాత ఇంకా మిగిలిన పథకాలు ఉన్నాయి. ఇది
ఉచిత గ్యాస్ సిలిండర్ కింద రెండు వేల ఎనిమిది వందల కోట్లు.
ఉచిత గ్యాస్ సిలిండర్కి ఉంది. తర్వాత రేపు పదిహేను నుంచి అది కూడా దాదాపు మూడు వేల కోట్లు ఎంత అవుతుంది.
ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం.
ఇవన్నీ కాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మహిళలకి ఎవరైతే అర్హత ఉన్నారో అర్హత కలిగిన మహిళలకి, అంటే బీపీఎల్లో ఉన్న మహిళలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వాళ్ళకి నెలకి ప పదిహేను వందలు ఇచ్చే విధంగా అది కూడా త్వరలో అమలు చేస్తున్నాం అంటున్నారు.
సార్ పదిహేను
అది కూడా మీకు లెక్కేసుకుంటే నేను అనుకున్నాను అది కూడా దాదాపు పదివేల కోట్లు అవుతుంది. ఏడెనిమిది వేల కోట్లు తక్కువ అది కూడా. ఇవన్నీ చూసుకుంటే నియర్లీ మీకు అరవై వేల కోట్లు దాటిపోతుంటే సంక్షేమంలో కూడా సంక్షేమానికి నేనే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు దాటిపోయారు. దాంట్లో అనుమానం లేదు, ఆయన్ని మించి సంక్షేమం ఇస్తున్నారు.
ఓకే.
ఎట్ the same time అభివృద్ధి కూడా జరుగుతుంది. అభివృద్ధి సంక్షేమం రెండింటినీ రెండు దీని కింద రెండు జోడెడ్లుగా నడిపించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటం అనేది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అభివృద్ధి చూసినా అట్లా జరుగుతుంది కదా. అమరావతి, పోలవరం ఇవన్నీ జరుగుతున్నాయి. తర్వాత రోడ్లు దాదాపు ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లు బాగు చేశారు. తర్వాత ఈ ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు ఈ కొప్పర్తి క్లస్టరు ఇవి ఆ నోట్స్ అవి కూడా ఇది ఇండస్ట్రియల్గా డెవలప్ చేస్తున్నారు. ఇండస్ట్రీస్ వస్తున్నాయి.
సార్.
దాదాపు మీకు తొమ్మిది వేల తొమ్మిది లక్షల కోట్ల పైన గ్రౌండ్ అవుతున్నాయి అన్నారు ఏది ఇండస్ట్రీస్. దాని ద్వారా కూడా దాదాపు ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ మనకు కనపడుతున్నాయి కళ్ళ ముందు. అలాగే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ, అది మీకు జనవరిలో స్టార్ట్ అవుతుంది.
అవును.
వచ్చే సంవత్సరం జనవరిలో క్వాంటమ్ వ్యాలీ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ప్రోగ్రెసివ్, ఏది మనకు రాష్ట్రానికి ఆదాయం తీసుకొచ్చేవి.
ఓకే.
ఆ ఆదాయం తీసుకొచ్చేది ఒక పక్కన జరుగుతుంటే సంక్షేమం కూడా అదే స్థాయిలో జరుగుతుంది.
కానీ ఈ సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ పర్ఫెక్ట్గా ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో ఎమ్మెల్యేలు టోటల్గా ఫెయిల్ అవుతున్నారు.
ఓకే.
ప్రజాప్రతినిధులు ఎవరు ఎవరైతే ఉన్నారో మినిస్టర్స్ కూడా, మంత్రులు కూడా, వాళ్ళు ఈ ది ఈ ఉన్న ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని, పాజిటివ్ ఇమేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటంలో మాత్రం వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు.
ఓకే.
అది ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వానికి వాళ్ళు చేసిన పని చెప్పుకోలేకపోతే
అంటే అసలు ప్రభుత్వ విధి విధానాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడంలో విఫలమైతే మాత్రం అది రాను రోజుల్లో ఇబ్బందిగా మారే అవకాశం
విఫలం అవుతున్నారు. ఆ మాట చంద్రబాబు గారు అంటున్నారు కదా, మీరు ఎందుకు తీసుకెళ్ళట్లేదు ఎందుకు వెళ్ళట్లేదు అన్నప్పుడు ఇదివరకే తొంభై నైంటీ ఫైవ్లో ఆయన ఫస్ట్ టైం సీఎం ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు విద్యుత్ సంస్కరణల విషయానికి వచ్చినప్పుడు మొత్తం ఎమ్మెల్యేలను అందరినీ ప్రజల్లోకి వెళ్ళి మీటింగులు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. బలవంతాన వాళ్ళు జడిశారు. ఏంటంటే ప్రజల్లోకి వెళ్తే ఎన్ని మనకి ఎగనెస్ట్ వస్తుందేమో అన్నంత భయపడినా సరే వాళ్ళని ప్రజల్లోకి పంపించి ఎక్స్ప్లెయిన్ చేసి పాజిటివ్గా క్రియేట్ చేసి తీసుకొచ్చే దాని వల్ల లాభం ఏంటి, ఏ విధంగా డెవలప్ అవుతుంది, ఏ విధంగా మీకు ఫ్రీ కరెంట్ ఇవ్వగలం, ఏ విధంగా మీకు ఏది మంచి నాణ్యమైన విద్యుత్ సరఫరా జరుగుతుంది. అంతకుముందు ఇప్పుడు ఏది మన ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవటం, అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ వచ్చి చాలా నష్టాలు జరిగాయి. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయటం, తర్వాత అట్లాగే ఈ రోడ్డు వైడనింగ్ చేసినప్పుడు రోడ్డు వైడనింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం, ఇవన్నీ జరగటం వల్లనే తొంభై తొమ్మిది ఎలక్షన్లో మళ్ళీ పాజిటివ్గా వచ్చింది ఆయనకి. ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇవాళ మీరు చేస్తున్న పనులు కూడా చెప్పుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఈ Thalliki Vandanam తీసుకుంటే పదహారు వేల కోట్లు మీరు ఎక్కువ ఇవ్వకపోతా కూడా వాళ్ళేదో వాళ్ళకి అందలేదు వీళ్ళకి అందలేదు అంటే, లేకపోతే మన లోకేష్ గారి జేబులోకి రెండు వేలు వెళ్ళినాయి అంటే సమాధానం చెప్పలేక, దాన్ని ఎదురు ఎక్స్ప్లెయిన్ చేయలేక, మాట్లాడలేక, మెదలకుండా కూర్చునే పరిస్థితి వస్తే ప్రజలకి ఏం సందేశం పంపిస్తున్నట్టు, ఏం జరుగుతుందని చెప్పాలి కదా. నష్టం ఏంటో అంతకు ముందు జరిగింది ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏ విధంగా మేము పాజిటివ్గా తీసుకెళ్తున్నాం, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇట్లా ఉన్నా సరే దాన్ని సమర్థించుకుంటా ఎక్కడ అభివృద్ధి సంక్షేమం రెండింటినీ కూడా మేము జాగ్రత్తగా తీసుకొస్తున్నాం. గతంలో కన్నా ఇదిగో ఇప్పుడు ఇదిగో ఇంత ఎక్కువ ఇస్తున్నాం మేము, ఆ రోజు కన్నా ఇవాళ ఎక్కువ ఇస్తున్నాం. ఆ రోజు బటన్ నొక్కుతానికే నాకు అప్పులైన, బటన్ నొక్కితేనే నేను ఇదైనా బటన్ నొక్కుతానికే సరిపోతుంది అని చెప్పి అభివృద్ధిని ఆపేశారు. ఇవాళ బటన్ నొక్కుతున్నారు, అభివృద్ధి జరుగుతుంది.
రెండూ జరుగుతున్నాయి కదా. మరి ఇది ఎక్స్ప్లెయిన్ చేయడంలో వెనకబడాల్సిన పని ఏంటి? ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు? మంత్రులు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు? ప్రజాప్రతినిధుల బాధ్యత కదా అది. పార్టీలకు సంబంధించి కూటమి పార్టీలు ఈ విధంగా మంచి జరుగుతుంది, ఈ విధంగా మేము చేస్తున్నాం అని చెప్పి ఒక అసలు నిజంగా ఎంత గొప్ప విషయం. అరడజన్ మంది ఉంటే అరడజన్ మంది పిల్లలకు కూడా మీకు Thalliki Vandanam పడిందంటే అది ఇక్కడ ఎక్కడ భారతదేశంలో ఎక్కడ అమలు జరగలేదు కదా అది.
అవును,
దాన్ని కూడా మీరు పాజిటివ్గా జనంలోకి తీసుకెళ్ళలేకపోతే ఇంకా మీరు ఉండి ప్రయోజనం ఏంటి అక్కడ?
ఎగ్జాక్ట్లీ,
ప్రజల్లో ఉండాలి కదా, ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, అది ఎందుకు చేయట్లేదు?
అదే అది గమనించుకోవాలి. Okay sir, thank you so much.